Bigg Boss Telugu తొమ్మిది హౌస్లో పదకొండో వారం కెప్టెన్సీ టాస్క్ రసవత్తరంగా జరిగింది. సంచాలక్గా ఉన్న తనూజ చేసిన పొరపాటు వల్ల సుమన్ కెప్టెన్సీ కోల్పోయాడు. పవన్ తనూజను ప్రశ్నించడంతో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. చివరికి రీతూ కెప్టెన్గా నిలిచింది. బిగ్ బాస్ హౌస్లో పదకొండోవారం కెప్టెన్ రీతూ అన్న విషయానికి ఈపాటకే బయటకు వచ్చేసింది. అయినప్పటికీ అదేదో సస్పెన్స్ అన్నట్లుగా సాగదీస్తున్నారు. నిన్నటి ఎపిసోడ్లో కెప్టెన్సీ టాస్క్ వేయనేలేదు. ఈరోజు ఎపిసోడ్లో సుమన్, రీతూ కెప్టెన్సీ కోసం ఎలా పోటీపడ్డారో చూపించనున్నారు. ఈ మేరకు తాజాగా ఓ ప్రోమో వదిలారు. బోల్తా కొట్టిన సుమన్ ఇందులో సుమన్ చకచకా ఆడేశాడు. చివర్లో ఓ బోర్డు సెట్ చేస్తుంటే సంచాలక్గా ఉన్న తనూజ పర్లేదు, వెళ్ళు వెళ్ళంటూ పంపించేసింది. అలా ఫస్ట్ సుమన్ కెప్టెన్ అని రాసున్న జెండా ఎగరేశాడు. కొద్ది క్షణాల తేడాతో రీతూ జెండా ఎగరేసింది. అయితే సుమన్ చివరి బోర్డ్ సరిగా పెట్టలేదని డిమాండ్ పవన్ ప్రశ్న లేవనెత్తాడు. అది దగ్గరుండి మరీ చూపించాడు. సైలెంట్ అయిన తనూజ దాంతో తనూజ వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకుంటారు, నువ్వెందుకు మాట్లాడుతున్నా, నువ్వేంటి చెప్పేది అని పవన్ను తీసిపడేసింది. ఇంతలో కళ్యాణ్ నువ్వు డిక్లేర్ చేశాకే సుమన్ చివరి బోర్డు వదిలేశాడని వాదించాడు. దీంతో తనూజ సైలెంట్ అయిపోయింది. తనూజ చేసిన ఆగం పనివల్ల సుమన్ బలైపోయాడు. రీతూ కెప్టెన్ అయింది. ఈ ఘటన బిగ్ బాస్ హౌస్లో పెద్ద చర్చకు దారి తీసింది. తనూజ నిర్ణయం వల్ల సుమన్ బలి పశువు కావడం, పవన్ గట్టిగా వాదించడం షోలో ఉత్కంఠను పెంచింది. రీతూ కెప్టెన్సీతో ఎపిసోడ్ ముగిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.